ఏర్పడిన తీవ్ర వాయుగుండం మరింత ఉధృత రూపు దాల్చుతోంది. గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో ఉత్తర దిశగా కదులుతోందని వాతావరణ విభాగం తెలిపింది. ప్రస్తుతం ఇది పశ్చిమ బెంగాల్కు ఆగ్నేయంగా నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. తీవ్ర వాయుగుండం కాస్త తీవ్ర తుఫాన్గా మారింది. ఇవాళ అర్ధరాత్రి సమయంలో సాగద్ ద్వీపం ఖేపుపారా వద్ద తీరం దాటుతుందని స్పష్టం చేసింది. అటు సముద్ర తీరంలో హై అలర్ట్ను ప్రకటించారు అధికారులు. అటు రాజస్థాన్ నుంచి విదర్భ, తెలంగాణ మీదుగా బంగాళాఖాతం వరకు విస్తరించింది ఉపరితల ద్రోణి. ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర సహా వేర్వేరు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. అయితే ప్రస్తుతం తుఫాను ప్రభావం కోస్తాంధ్ర తీరంపై లేకపోయినా ఉపరితల ద్రోణి కారణంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రాగల రెండు రోజుల పాటు ఏపీలోని కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో ఉరుములతో కూడిన మోస్తరు జల్లులు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. తదుపరి వాతావరణం పొడిగా మారుతుందని స్పష్టం చేసింది. మరోవైపు నైరుతి రుతుపవనాలు మరింత క్రియాశీలకంగా మారాయి. అరేబియా సముద్రంలోని చాలా ప్రాంతాలకు ఇవి విస్తరించాయని, మరింతగా పురోగమించి